ఈరోజు జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నాం. ఇక్కడ ఫీల్డ్కి వచ్చాం. ఇప్పుడు వరకు అధిక వర్షాలు పడి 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 భూమిలో తేమ శాతం అనేది అధికమైంది. దాని తర్వాత ఇప్పుడు ఎండ అనేది అధికంగా వస్తుంది. ఈ ఎండ అధికంగా రావటం వల్ల ఏమవుతుందంటే మొక్క మొదట్లో కింద ఫంగల్ డిసీజ్ అనేది ఇక్కడ అటాక్ అవుతుంది. దానివల్ల ఏంటంటే మనకి వేరుకుళ్ళలాగా వచ్చేసి మొక్క అనేది ఈ విధంగా చనిపోతుంది. దానికి గల కారణం ఏంటంటే ఇక్కడ మనం భూమి అనేది గట్టిపడిపోయింది, బాగా బిగుసుకుపోయింది. ఇక్కడ మనం మొక్క పీకుతున్నా కూడా రావట్లేదు, చూడండి అంత గట్టిగా ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి, మనకి కింద కొత్త రూట్ అనేది లేదనమాట. ఎందుకంటే ఈ భూమి అనేది గట్టిపడిపోయింది. మనిషికి ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి. మొక్కకి ఏం కావాలి? కార్బన్ డైఆక్సైడ్ కావాలి. కానీ కింద వేరు వ్యవస్థకి ఏం కావాలి? ఆక్సిజనే కావాలి. అంటే ఆక్సిజన్ అందట్లేదు, కింద బ్యాక్టీరియా అనేది లేదు, సూక్ష్మజీవులు. సో దీని ఇక్కడ గాలి ఆడక మొక్క ఇక్కడ వేరు వ్యవస్థ లేక ఇక్కడ కుళ్ళుడు అనేది వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ బ్యాడ్ బ్యాక్టీరియా డెవలప్ అయ్యి. సో దీనికి ఒకటే ఒక సొల్యూషన్, ఎవరు చెప్పినా ఏం చేసినా కూడా, ఏ సైంటిస్ట్ చెప్పినా కూడా దీనికల్లా ఒకటే ఒక సొల్యూషన్, ట్రైకోడర్మా హార్జియానా. ఒక ఎకరానికి ఒక లీటరు. ఎందుకంటే మీరు సిఓసి లేదా కెమికల్ ఇంకా రకరకాలుగా పోస్తుంటారు కదా, ఏది కంట్రోల్ కాదు. దీనికల్లా ఒకే ఒక సొల్యూషన్ ట్రైకోడర్మా హార్జియానా. సో ఇదేం చేస్తుంటే ఇక్కడ ఉన్న ఏదైతే చెడు కలిగించే బ్యాక్టీరియా ఉందో అది మొత్తాన్ని చంపేసి గుడ్ బ్యాక్టీరియా అనేది డెవలప్ అయింది. దీంతో పాటు వ్యామ్ హెచ్డి. సో వ్యామ్ హెచ్డి ఏంది? హై డెన్సిటీ ఉంటుంది అనమాట. ఇందులో హై క్వాలిటీ ఉంటుందన్నమాట. సో ఇదేం చేస్తుంది, ఎక్కడైతే రూట్ డ్యామేజ్ అయిందో ఇక్కడ కొత్త రూట్ని డెవలప్ చేస్తుంది. అదేవిధంగా జియాక్సిల్ లిక్విడ్. ఎందుకు జియాక్సిల్ లిక్విడ్ అంటే మనకి సాయిల్ అనేది ఇంత గట్టిపడిపోయింది. ఈ గట్టిపడిన సాయిల్ని గుల్లబరచడానికి, కర్బన శాతాన్ని పెంచడానికి ఈ జియాక్సిల్ అనేది ఉపయోగపడుతుంది. ఈ కర్బన శాతం పెరగడం వల్ల మనం ఏదైతే ట్రైకోడర్మా హార్జియానా ఇచ్చామో ఆ బ్యాక్టీరియాకి ఫుడ్ కూడా ఈ కర్బనం అనమాట. ఆటోమేటిక్గా ఏంది, ఇక్కడ మల్టిప్లికేషన్ జరిగి ఇక్కడ మొక్క అనేది హెల్దీగా ఉంటుంది, ఇక్కడ కింద బ్యాక్టీరియా డెవలప్మెంట్ బాగుంటుంది, వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది అనమాట. సో దీని సొల్యూషన్ అలా ఇదే. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.